ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఈ తప్పు చేయటం వల్ల మీ కుటుంబం దూరం కాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు ఏ తప్పు చేయటం ద్వారా మీకు కుటుంబం దూరం కాబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల్లో మిగిలిన అంశాలు అంటే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే స్వయంగా ప్రతిభను కలిగి ఉంటారు. అలాగే ఇతరులను త్వరగా అర్థం చేసుకుంటారు. బంధాలు అనుబంధాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. జీవితంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మాత్రం భవిష్యత్తులో వారికి శుభదాయకమైన ఫలితాలను ప్రసాదించవు అనే విషయాన్ని గమనించాలి. కాబట్టి తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. కుంభరాశివారు చాలా రోజులుగా ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యల నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడు. అలాగే కుంభరాశివారు ఎవరైనా సరే వ్యాపారస్తులు చాలా కాలంగా వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఒక సరైన భాగస్వామి మీకు లభించబోతున్నారు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా ఫ్రెండ్స్ కావచ్చు, లేదా బయటి వ్యక్తులు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. అయితే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చేసే ఒక తప్పు కారణంగా మీ కుటుంబంతో మీరు దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త పడండి. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద విషయాన్ని మీ కుటుంబ సభ్యుల ముందు దాచటానికి మీరు ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా వారికి తెలిసిపోతుంది. వారు మీరు చేసిన పనిని తట్టుకోలేకపోతారు, భరించలేకపోతారు. ఖచ్చితంగా వారు మీకు ఈ కారణంగా దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఏ అంశమైనా సరే వారిని బాధ పెట్టే విషయం ఏది కూడా జరగనివ్వకండి. అంటే మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు వారి దగ్గర షేర్ చేయకుండా దాచిపెడుతున్నారని తెలిస్తే మీ కుటుంబ సభ్యులు మానసికంగా కృంగిపోతారు. వారితో బంధాలు తెగిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకునిపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడు. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి కూడా ఒక కీలకమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. కుంభరాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే కనుక మీరు అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి ఆ పనిని పూర్తి చేయలేక మధ్యలో వదిలేసినట్లయితే కూడా ఆ పనిని పూర్తి చేయటానికి మీ కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. వారు సహాయ సహకారాలను మీకు ఖచ్చితంగా అందజేస్తారు. వారి మూలంగా ఆ పనిని మీరు పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా ఇతరులకు సంబంధించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని దాని ద్వారా మీరు లేనిపోని తలనొప్పులను తెచ్చుకున్నట్లయితే కనుక ఆ విషయం పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇతరులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు జోక్యం చేసుకోకుండా ఉండటమే చాలా ఉత్తమం. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో, వివాహ సంబంధాల విషయంలో మీరు జోక్యం చేసుకోవటం ద్వారా అది మీకు మీ కుటుంబ సభ్యులకి తలనొప్పిగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి కూడా సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి మీరు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి ఒక మంచి హామీనైతే పొందుకోబోతున్నారు. ఇది వరకు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అని మీరు ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్లో అలాగే ఆందోళనలో ఉన్నట్లయితే కనుక ఈరోజు మీకు ఒక క్లారిటీ రాబోతుంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు అందంగా ఉండబోతుందని మీరు చాలా ఆనందపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం అస్సలు పనికిరాదు. చాలా కాలంగా మీరు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నట్లయితే కూడా ఆ సమస్యలన్నింటి నుండి బయటపడటానికి కూడా భగవంతుడు చక్కటి మార్గాన్ని అయితే మీకు చూపించబోతున్నాడు. ఎందుకంటే ఆ సమస్యల నుండి బయటపడటానికి మీకు కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు, సన్నిహితులు వారి నుండి చక్కటి సలహాలు, సూచనలు అందుతాయి. లేదా నూతన వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వస్తారు. వారి ద్వారా కూడా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతుంది. అలాగే ముఖ్యంగా వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా మీరు కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులకి కూడా అనారోగ్య సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. కుంభరాశి వారు గత కొద్ది కాలంగా ఏదైనా విషయంలో నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతూ ఉన్నట్లయితే ఈరోజు ఆ నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ ఈ రోజు వస్తుంది. ఆ రిజల్ట్ కూడా మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైనా సరే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కూడా ఒక చక్కటి అవకాశం ముందుకు రాబోతుంది. కానీ కొంతమంది కుంభరాశి వ్యక్తులు వారి ముందుకు వచ్చిన అవకాశాన్ని చేజేతులా జారవిడుచుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే మీరు మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పక్కన పెట్టేసి ఒక శుభకార్యానికి మీ కుటుంబ సభ్యులను ఆహ్వానించటం కానీ, లేదా వారే మీ దగ్గరికి వచ్చి ఒక శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించటం కానీ జరుగుతుంది. అలాగే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరయ్యే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైనా సరే కుల వృత్తులు చేసుకుంటున్న వారు వృత్తి జీవితానికి సంబంధించి సామాన్యమైన ఫలితాలను పొందుకుంటారు. కానీ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో ఏదైనా సమస్యలో చిక్కుకుని ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఈరోజు మీ యొక్క సన్నిహితులు కానీ లేదా స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీకు చక్కటి గైడెన్స్ని అయితే అందించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలైతే కనిపిస్తున్నాయి. కానీ మీ కుటుంబ సభ్యుల దగ్గర మీరు ఒక విషయాన్ని దాచిపెట్టడం ద్వారా, దాచిపెట్టడానికి ప్రయత్నం చేయటం ద్వారా మాత్రం మీ యొక్క కుటుంబం మీకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అయితే కుంభరాశి వ్యక్తులు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు, అలాగే ఆహార ధాన్యాలు పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.